సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అనేక సందేహాలు ఉన్నాయి, అనేక క్వశ్చన్లు కూడా చాలామంది కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారు. సో ఆ పథకానికి సంబంధించి అసలు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, కొంతమంది ఇండ్లకేమో సర్వేలకు వచ్చిర్రు, కొంతమంది ఇళ్ళకి సర్వేలకు రాలేదు. అసలు కూలిపోయిన ఇల్లు ఉన్న వాళ్ళకి ఇస్తారా, కిరాయిలకు ఉన్న వాళ్ళకి ఇస్తారా, ఇయ్యరా? హైదరాబాద్లో కిరాయిలకు పోయి ఉన్నోళ్ళు బతుకుదెరువు కోసం పోయిన వాళ్ళకి ఇస్తారా, ఇయ్యరా? ఇట్లా రకరకాల ప్రశ్నలు అయితే వచ్చినాయి. దానికి సంబంధించి మనం అనేక వీడియోలు కూడా చేసినాం. నాలుగైదు ఫేజ్లలో దీనికి సంబంధించిన డబ్బులు ఇస్తారు. బేస్మెంట్ లెవెల్లో స్లాబ్ వేసినప్పుడు, గోడలు కట్టినప్పుడు, మొత్తం ఇల్లు పూర్తయినాక ఇట్లా రకరకాల ఫేజ్లలో ఇల్లు ఇస్తారని చెప్పి చెప్పినాం మనం. ఇందిరమ్మ పాలనలో పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నా. అయితే ఎవరికైనా సమస్య ఉంటే, మీ ఇంటికి సర్వేకి రాకపోయినా ఇంకేదైనా కారణాలు ఉంటే దానికి సంబంధించి మనం గ్రీవియన్స్ సెల్ అంటే కంప్లైంట్ చేసుకోవడానికి ప్రభుత్వం ఒక ఆప్షన్ ఇచ్చింది. ఇప్పుడు అదే లేటెస్ట్. సో indirammaindlu.telangana.gov.in అని కొట్టుర్రి, ఇందిరమ్మ ఇండ్లు. సో INDIRAMMAINDLU Indiramma ఇండ్లు అని కొడితే ఇట్లాంటి లింక్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ కొట్టి దాని లోపల నాకు ఏం చేయాలో చూపిస్తా. నెంబర్ చెప్పు మనీష్, ఒక నిమిషం.
766
766 099
099 5481 1
8. ఓకే, ఇక్కడ సబ్మిట్ చేసినాం, ఓటీపీ వస్తుంది, ఓటీపీ. సో ఇట్లా మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంట్రీ చేసి
3534
34.
35.
Okay. So grievance entry, OTP verification successful. So ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మీకు ఏమేం కంప్లైంట్స్ ఉన్నాయి, ఏమేం సమస్యలు ఉన్నాయి, ఇంటికి సర్వేకి వచ్చిరా రాలేదా, వచ్చిన తర్వాత ఏం జరిగింది, మన ప్రజాపాలనలో ఎప్పుడైతే స్టార్టింగ్లో కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నారు కదా, ఆ అప్లికేషన్ తీసుకున్నామా లేదా, ఇట్లా రకరకాల క్వశ్చన్లు అవుతున్నాయి. ఫస్ట్ ఇగో ప్రజాపాలన ఇన్ అప్లైడ్ ఇన్ ప్రజాపాలన. సో అప్లై చేసినామా లేదా, నో. సో టెన్షన్ పడద్దు, చాలామందికి ఇదే డౌట్ ఉంది, అప్పుడు ప్రజాపాలనలో అప్లై చేయలేకపోయినాం, అయ్యో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తుందో రాదో అని చెప్పేసి ఆగం కావద్దు. ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లైడ్ ఇన్ ప్రజాపాలన అంటే అప్లై చేస్తే చేసినామని చెప్పొచ్చు, చేస్తేనేమో ఎస్, చేయకపోతేనేమో no. So Aadhaar number enter చేయాలి. సో సమ్ ఏదో 767 ఏదో 75 సంథింగ్ ఏదో కొట్టామనుకో. తర్వాత డిస్టిక్, సో జిల్లా, Aadhaar number is not valid అంటుంది. సో ఓకే, ఆధార్ ఎన్ని డిజిట్లు దాన్ని కొట్టేయాలంటు. సో కొట్టేసినాం, ఎంతో ఆధార్ is okay, valid Aadhaar నెంబరే కొట్టాలి. తర్వాత డిస్టిక్, సో కొన్ని మళ్ళీ ఆధార్ నెంబర్ ఎందుకు బయటే తెలవడం అని చెప్పేసి అయితే కొడతాను నేను. సో జిల్లా చూసుకుందాం ఒకసారి మనం. ఇగో అన్ని జిల్లాలు కూడా ఉంటాయి, అంటే సపరేట్ సపరేట్ అయిన జిల్లాలు ఉంటాయి. ఇగో సిద్దిపేట అంటే సిద్దిపేట. తర్వాత మండల్ లేదా మున్సిపాలిటీ సెలెక్ట్ చేసుకోవచ్చు ఇక్కడ.
ఏదో సిద్దిపేట మున్సిపాలిటీ లేదా మండలు. తర్వాత గ్రామ పంచాయతీ, అయ్యో గ్రామ పంచాయతీ అయితే దాంట్లో ఆ మండలంలో గ్రామ పంచాయతీ ఏది ఉంటే అది కొడకండ్ల, సరే ఏదో ఒకటి కొట్టినాం. సో జిల్లా, మండల్ లేదా మున్సిపాలిటీ, తర్వాత అక్కడ గ్రామ పంచాయతీ వార్డు, తర్వాత అప్లికెంట్ నేమ్, ఇక్కడ మన నేమ్ ఎంట్రీ చేయాలి. తర్వాత ఇది జెండరు, తర్వాత మొబైల్ నెంబర్ మళ్ళీ ఎంట్రీ చేసి grievance category. So grievance category అంటే మీకు ఏ రకమైన సమస్య ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇగో సర్వేయర్ not visited, surveyor మీ ఇంటికి రాలేదు, అసలు విజిటే చేయలేదు అంటే surveyor not visited. Not satisfied with survey, survey వల్ల మేము సంతృప్తి చెందలేదు, ఇంకా మళ్ళీ సర్వే చేసుకోవాలనుకుంటే అట్లా. సర్వే not done properly, కరెక్ట్గా చేయలేదు అని చెప్పేసి. అట్లాగే absent during the survey, survey చేసిన టైంలో మనం లేము అక్కడ అటెండ్ కాలేదు అంటే absent during survey. Not apply during Prajapalana, so apply Prajapalana అప్పుడు అప్లై చేయలేదు కాబట్టి సర్వేకి రాలేదేమో అని చెప్పేసి ఇది ఒకటి. Broker or middle man issue, so మధ్యలో ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు అంటే వాళ్ళకి సంబంధించి కానీ. సో ఇంకా ఇంకా చాలా. సర్వేయర్ డిమాండింగ్ మనీ, ఇగో సర్వేయర్ పైసలు అడిగితే కూడా మెన్షన్ చేయొచ్చు. తర్వాత అడ్రస్, మీకు సంబంధించిన అడ్రస్ మొత్తం కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. సో ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందా? అప్పటి వెనకాల కనిపిస్తుందో లేదా నేను పక్కన పడితే కనిపిస్తుందా? సో అడ్రస్సు, తర్వాత ప్రాబ్లం డిస్క్రిప్షన్ అంటే క్లియర్గా ఓవరాల్గా మీ సమస్య ఏందనేది కూడా ఇక్కడ రాసచ్చు. తర్వాత documents, relevant documents if any, so accept పీడిఎఫ్లో కానీ పిఎన్జీలో కానీ చేపించిన కానీ దీనికి సంబంధించి ఏమన్నా ప్రజాపాలన అప్లికేషన్ ఉంటే అప్లై చేసినాం కానీ ఇంటికి సర్వేకి రాలేదు అని మెన్షన్ చేస్తే ఆ ప్రజాపాలన అప్లికేషన్ ఫామ్ ఉంటే దాన్ని అప్లోడ్ చేయొచ్చు. సో మీకు దానికి రిలవెంట్గా ఏ డాక్యుమెంట్ ఉంటే ఆ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. అయితే ఇక్కడ మీకు ఒక క్లియర్ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రతిదీ కూడా మ్యాండేటరీ ఫీల్డ్, ఇగో రెడ్ కలర్ మార్క్ ఉంది కదా స్టార్ సింబల్, మ్యాండేటరీ అంటే ఖచ్చితంగా నింపాలి, ప్రతి ఫీల్డ్ కూడా నింపాలి, ఏది కూడా వదిలిపెట్టడానికి లేదు. సో ఈ రకంగా గ్రీవియన్స్ ఎంట్రీ ద్వారా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన సైట్లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే దాని ద్వారా తెలుపుకోవచ్చు. సర్వేకి రాకపోయినా, సర్వేకి వచ్చినప్పుడు మనం ఆబ్సెంట్ ఉన్నా, సో తర్వాత ఆ సర్వే చేసిన వ్యక్తి మనం డబ్బులు డిమాండ్ చేసినా, మధ్యలో వ్యక్తులతో వెళ్తున్నది ఇబ్బంది ఉన్నా, ఇట్లా రకరకాల కారణాలు అయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి నిర్మించవచ్చు, అది మనం అప్లై చేయొచ్చు. దాంతోపాటు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే చాలామంది ఆగమవుతారు. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సర్వే దాదాపుగా పూర్తయింది. పూర్తయిన దానికెళ్ళి 18,32,000 ఇండ్లు అయితే గుర్తించారు మొత్తంగా. సో అంటే గుణ పెంకల ఇండ్లు, ఆ ఇండ్లు, ఈ ఇండ్లు కలిపి చాలా వరకు గుర్తించారు. సో మొత్తంగా దాదాపుగా 20 లక్షల ఇండ్లు నిర్మించాలి రాష్ట్ర సర్కార్.
సో కాంగ్రెస్ సర్కార్ లక్ష్యం 4 ఇయర్స్లో, ఇక 4 ఇయర్సే మిగిలింది కదా, అయిపోయింది. సో ఈ ఏడాది ఒక 5 లక్షలు 5 లక్షలు నిర్మిస్తారట, ఇంకో 5 లక్షలు, ఇంకో 5 లక్షలు, ఇట్లా మొత్తంగా 20 లక్షల ఇల్లు నిర్మించాలి కాబట్టి సో హైయెస్ట్ ప్రియారిటీ కింద 5-5 లక్షలు 5-5 లక్షలు నిర్మించుకుంటూ పోతారు. 20 లక్షల ఇండ్ల నిర్మాణం జరగాలి కాబట్టి అందరికి ఒకేసారి అవకాశం దక్కే అవకాశం లేకపోవచ్చు. సో మళ్ళీ దీంతోపాటు ప్రియారిటీ దివ్యాంగులకి, ఒంటరి మహిళలకి, ఒంటరి దివ్యాంగులు అంటే కాళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు చేయలేని వాళ్ళు, దీంట్లో ఒంటరి మహిళలలో కూడా లేటెస్ట్గా వివాహమై యువ వితంతువులట. ఇక ఏదో ఒక మెన్షన్ చేసిరు ఇలా చాలా వరకు, ఎందుకంటే కట్టింగ్ అన్నట్టు యువ వితంతువులు అంటే రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు, లేకపోతే విడాకులు అయ్యో రకరకాల కారణాలతో. సో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇందిరమ్మ ఇళ్లలో ప్రియారిటీ ఇస్తారట. సో మరి కిరాయిలకు ఉన్నోళ్ళు కానీ హైదరాబాద్లో కానీ వాళ్ళందరికీ సంబంధించిన ప్రశ్నలు కూడా మనం అనేకం అడిగినాం. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మరిన్ని ఏమైనా అప్డేట్ వస్తే మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంటిల్ స్టే ట్యూన్. సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను సర్వే చేసిన వ్యక్తి ఏమైనా డబ్బులు డిమాండ్ చేసినా, మధ్యలో వ్యక్తులతో వెళ్తున్నది ఇబ్బంది ఉన్నా, ఇట్లా రకరకాల కారణాలు అయితే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి నిర్మించవచ్చు, అది మనం అప్లై చేయొచ్చు. దాంతోపాటు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే చాలామంది ఆగమవుతారు. ప్రజా ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి సర్వే దాదాపుగా పూర్తయింది. పూర్తయిన దానికెళ్ళి 18,32,000 ఇండ్లు అయితే గుర్తించారు మొత్తంగా. సో అంటే గుణ పెంకల ఇండ్లు, ఆ ఇండ్లు, ఈ ఇండ్లు కలిపి చాలా వరకు గుర్తించారు. సో మొత్తంగా దాదాపుగా 20 లక్షల ఇండ్లు నిర్మించాలి రాష్ట్ర సర్కార్. సో కాంగ్రెస్ సర్కార్ లక్ష్యం 4 ఇయర్స్లో, ఇక 4 ఇయర్సే మిగిలింది కదా, అయిపోయింది. సో ఈ ఏడాది ఒక 5 లక్షలు 5 లక్షలు నిర్మిస్తారట, ఇంకో 5 లక్షలు, ఇంకో 5 లక్షలు, ఇట్లా మొత్తంగా 20 లక్షల ఇల్లు నిర్మించాలి కాబట్టి సో హైయెస్ట్ ప్రియారిటీ కింద 5-5 లక్షలు 5-5 లక్షలు నిర్మించుకుంటూ పోతారు. 20 లక్షల ఇండ్ల నిర్మాణం జరగాలి కాబట్టి అందరికి ఒకేసారి అవకాశం దక్కే అవకాశం లేకపోవచ్చు. సో మళ్ళీ దీంతోపాటు ప్రియారిటీ దివ్యాంగులకి, ఒంటరి మహిళలకి, ఒంటరి దివ్యాంగులు అంటే కాళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు చేయలేని వాళ్ళు, దీంట్లో ఒంటరి మహిళలలో కూడా లేటెస్ట్గా వివాహమై యువ వితంతువులట. ఇక ఏదో ఒక మెన్షన్ చేసిరు ఇలా చాలా వరకు, ఎందుకంటే కట్టింగ్ అన్నట్టు యువ వితంతువులు అంటే రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు, లేకపోతే విడాకులు అయ్యో రకరకాల కారణాలతో. సో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇందిరమ్మ ఇళ్లలో ప్రియారిటీ ఇస్తారట. సో మరి కిరాయిలకు ఉన్నోళ్ళు కానీ హైదరాబాద్లో కానీ వాళ్ళందరికీ సంబంధించిన ప్రశ్నలు కూడా మనం అనేకం అడిగినాం. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మరిన్ని ఏమైనా అప్డేట్ వస్తే మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంటిల్ స్టే ట్యూన్. సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను.